మౌనం స్త్రీ యొక్క అతిపెద్ద రోదన. ఆమె మాట్లాడకుండా ఉందంటే ఆమె హృదయం మాటలను కూడా వెతుక్కోలేనంత అలసిపోయిందని అర్థం. ఉదయం నిద్ర లేవగానే నీ దగ్గర రెండు అవకాశాలు ఉంటాయి. ఆ రోజును పాజిటివ్ కొనసాగించడం లేదా నెగటివ్గా కొనసాగించడం. అలాగే ఆశావాదిగా వ్యవహరించడం లేదా నిరాశావాదిగా మిగలడం. నేనైతే ఆశావాదిగా ఉంటాను. ఏదైనా మనం చూసేదాన్ని బట్టి ఉంటుంది. కనిపించకుండా తప్పించుకొని తిరిగేవు, మాటలతో మాయేదో చేస్తావు, ఉన్నానంటూనే అస్సలు లేనట్లుగా ప్రవర్తిస్తావు, అన్నీ చూస్తూనే ఏమి విననట్లుగా నటించేవు. నిన్ను మించిన నటుడున్నాడా ఈ లోకంలో? నటన చేతకాని నాతో నటింపతగునా శివా మహాదేవ శంభో శరణు. ఎప్పుడూ కూడా తల్లిని, తండ్రిని, అన్నం పెట్టిన వారిని, ఆపదలో మనల్ని ఆదుకున్న వారిని, మనకు మాట సహాయం చేసిన వారిని మర్చిపోకూడదు. తప్పు చేస్తే వాళ్ళు ఒక మాట అన్నారని అహంకారంతో మాట అనడం, వాళ్ళని చిన్న చూపు చూస్తూ దూషించడం చేస్తే భగవంతుడు కూడా క్షమించడు. మనిషికి భగవంతుడు ఇచ్చే సమస్యల కన్నా తమకు తాము కొని తెచ్చుకునే సమస్యలే ఎక్కువ. అసూయ, అహంకారం, అజ్ఞానం, పెత్తనంతో తమకు ఇష్టం వచ్చిన ప్రకారం నడుచుకోవడం, తన తోటి వారిని చెడు వైపు వెళ్ళేలా ప్రోత్సహించడం, పరుల సొమ్ముపై ఆశపడటం, అందని వాటి కోసం పరుగెత్తడం, పేరు కోసం తపన పడటం, ఇతరులను ఎదగకుండా చేయడం, ఇలా మనుషులు తమకు తాముగా ఇరుక్కుని నరకం పొందుతున్నారు. నీ ఎత్తు బ్రహ్మకి అందదు, నీ లోతు విష్ణువుకి అందదు, నీ మనసు మహర్షులకి అందదు, నీ భావం వేదానికి అందదు, నీ వయసు కాలానికి అందదు, నీ నివాసం దేశానికి అందదు, నీ చీకటి సూర్యుడికి అందదు, నీ వైశాల్యం దిక్కులకి అందదు. దేనికి అందని నీవు అందరికీ అందుబాటులో ఉండేందుకు లింగంలోకి ఇమిడిపోయావు. హద్దే లేదు నీ కరుణకి. కర్మ సిద్ధాంతం భగవన్నిర్మితం, ఎట్టి లొసుగులు లేనిది. వీటికి సవరణలు చేయడం ఉండదు. దీనిలో ఎవరికీ ఎట్టి మినహాయింపులు ఉండవు. బంధుప్రీతి, ఆశ్రిత జనచ పక్షపాతం, లంచాలు, సిఫార్సులు ఏమీ ఉండవు. దీని ముందు అందరూ సమానులే. సాక్షాత్తు శ్రీరామచంద్రుని తండ్రియే అయినప్పటికీ దశరథుడు పుత్ర వియోగంతో మరణించాడు. శ్రీకృష్ణుని తల్లిదండ్రులే అయిన దేవకి వసుదేవులకు కారాగారవాసం తప్పలేదు. ఇటువంటి స్థిరమైన శాసనం కర్మ సిద్ధాంతం. ఈ కర్మ సిద్ధాంతం అనేది చేసిన కర్మల మీద ఆధారపడి ఉంటుంది.
ఆడబిడ్డ ఉసురు, ఏడ్పు ఊరకనే పోవు. అంతా ఊడ్చుకునే పోతుంది. కాకపోతే కొంచెం సమయం పడుతుంది అంతే. ఇంతకు మించి ఏం చెప్పలేం మూర్ఖులకు. ఎవరినో అడిగాను, అసలు నిద్రకు చావుకి తేడా ఏమిటి అని. ఆ మహానుభావుడు ఎంతో తెలివిగా సెలవిచ్చాడు. నిద్ర సగం మృత్యువట. మరి మృత్యువు ఆఖరి నిద్రట. ఆ పైవాడు ఎవరినీ ఊరకనే దూరం చేయడు. అలా దూరం చేశాడంటే నివేదిత, వాళ్ళ వల్ల నువ్వు బాధపడింది చాలు, ఇకనుంచైనా సంతోషంగా ఉండు అని దూరం చేస్తాడు. ఎవరు ఎప్పుడు ఎలా మారుతారో చెప్పలేం. సమయం కంటే వేగంగా మనసులు మారే మనుషుల మధ్య ఉంటున్నాం. అందుకే ఎవరితో ఎంతలో ఉండాలో అంతలో ఉండాలి. మనవాళ్ళు అనుకోవడం మనం చేసే పెద్ద తప్పు. మన కష్టాలు ఎన్ని ఉన్నా ఎవరికీ చెప్పుకోకూడదు. ఎందుకంటే ఈ సమాజంలో కష్టంలో ఉన్నవారికి సహాయం చేస్తారో లేదో కానీ చాలా తక్కువగా చూడటం మాత్రం మొదలు పెడతారు. మన ముందు పొగడటం, మన వెనుక తిట్టడం, మనం బాగుపడితే ఏడవడం, మనం బాధపడుతుంటే నవ్వడం, మనతో తియ్యగా మాట్లాడడం, మన వెనుకే ఉంటూ వెన్నుపోటు పొడవడం నేటి మనుషుల తీరు. నీ జీవితంలో నిన్ను కలిసిన ప్రతి ఒక్కరిది ఒక్కో పాత్ర ఉంటుంది. కొందరు నిన్ను పరీక్ష చేస్తారు, కొందరు నిన్ను వాడుకుంటారు, కొందరు నిన్ను ప్రేమిస్తారు, కొందరు నీకు నేర్పిస్తారు. ఎవరైతే నీలోని శక్తిని గుర్తించి వెలికితీస్తారో వారే నీ జీవితానికి అతి ముఖ్యులు, విలువైన వారు, మరచిపోలేని వారు. నా వల్ల ఎవరూ బాధపడకూడదు అనే ఆలోచన నుంచి ఎవరు ఎలా పోతే నాకేంటి, నేను బావుంటే చాలు అన్న నిర్ణయానికి వస్తే కానీ ఈ రోజుల్లో బతకడం కష్టమేమో. అందరూ అంటుంటారు కదా, అర్థం చేసుకుంటే బంధాలు నిలబడతాయని. అసలు అర్థం చేసుకోవడం అంటే ఎదుటి వ్యక్తి మనతో నిజాయితీగా లేరని తెలిసినా వారిని ప్రశ్నించకుండా ఉండటమా? ఎంత కష్టమొచ్చినా నీకు నువ్వే ఓదార్చుకోవటం నేర్చుకో. ఎందుకంటే నీ కష్టాలు చూసి నవ్వుతారే తప్ప నా అని ఎవరూ దగ్గరికి తీసుకోరు. మనుషులు ఒకరి గురించి ఒకరు కాకుండా ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం నేర్చుకుంటే జీవితంలోని సగం సమస్యలు సులభంగా పరిష్కరించబడతాయి. తన లోపల ముత్యాలు, రత్నాలు ఉన్నాయని సముద్రం ఎవరికీ చెప్పదు. సమయం వచ్చినప్పుడు అలల రూపంలో అవే ఒడ్డుకు చేరుతాయి. అలాగే మీరు మంచోళ్ళు, గొప్పోళ్ళు అని ఎవరికీ నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. సందర్భాన్ని బట్టి అదే బయటపడుతుంది. ఒక మనిషి గురించి మరో మనిషికి జీవితాంతం గుర్తుండిపోయే రెండే రెండు విషయాలు: చేతితో చేసిన సాయం, మాటతో మనసుకు చేసిన గాయం. సంపద ఒక్క దెబ్బతో పోతుంది. అందం ఒక్క వ్యాధితో పోతుంది. గౌరవం ఒక్క తప్పుతో పోతుంది. ప్రాణం కూడా ఒక్క క్షణంలో పోతుంది. మరి దేనిని చూసి గర్వపడుతున్నావు ఓ మనిషి?
మనం చేసిన తప్పుల కంటే చెయ్యని తప్పులకు మనల్ని తప్పుడు మనుషులుగా వేలెత్తి చూపే వాళ్ళే మన చుట్టూ ఎక్కువగా ఉన్నారు. వాళ్ళు మంచి వాళ్ళు అనిపించుకోవడానికి ఎదుటి వారిని ఎంత చెడ్డవానిగా చూపించడానికైనా ఆలోచించరు. నిన్ను ఇష్టపడే వాళ్ళను వాడుకోవద్దు. నీ అవసరం ఉన్న వాళ్ళను తప్పించుకుని తిరగవద్దు. నిన్ను నమ్మిన వాళ్ళను మోసం చేయవద్దు. నిన్ను గుర్తుంచుకునే వాళ్ళను మర్చిపోవద్దు. ఆశ ఎక్కువగా ఉన్నవారు జాతకాలను నమ్ముతారు. కోరికలు ఎక్కువగా ఉన్నవారు దేవుడిని నమ్ముతాడు. బాధలు ఎక్కువగా ఉన్నవారు మనుషులను నమ్ముతారు. ధైర్యం ఎక్కువగా ఉన్న వాళ్ళు మాత్రమే వాళ్ళను వాళ్ళు నమ్ముకుంటారు. కొన్ని బంధాలను పట్టుకోవటం కన్నా విడవడం మేలు. ఈ లోకంలో ఎదిగిన వాడి పరిచయం కోసం అందరూ ఎగబడతారు. కానీ మనకు పరిచయం ఉన్నవాడు ఎదిగితే మాత్రం అస్సలు తట్టుకోలేరు. ఒక సత్యం, ఈ ప్రపంచంలో నలుగురు కలిసి ఒకే దిశగా వెళ్ళేది ఐదో వ్యక్తి వాళ్ళ భుజాలపై ఉన్నప్పుడే. బతికున్నంత కాలం నలుగురు ఏమనుకుంటారో అని భయపడే బ్రతుకు చివరాఖరికి ఆ నలుగురు అనేది గోవిందా గోవిందా అని మాత్రమే. నేను చేసిన పొరపాటు ఏంటంటే నేను నమ్మిన వారు నమ్మకంగా మాట్లాడుతున్నారని అనుకున్నా. కానీ నటిస్తున్నారని తెలుసుకోలేకపోయాను. జీవితంలో ఎన్నడూ మర్చిపోకూడని ఇద్దరు వ్యక్తులు. మన కోసం నిరంతరం కష్టపడే నాన్న, మన ప్రతి పిలుపులోనూ ప్రతి బాధలోనూ తోడైన అమ్మ.